డాక్టర్ గారు, మీ సిద్ధార్థ ఆరోగ్య ప్రకృతి కేంద్రం ఏదైతుందో ఇది ఎక్కడెక్కడ రాష్ట్రంలో ఉన్నాయి? అది అక్కడ మరి మీరు అంతటా ఉండరు కదా, అంతటా పోలేరు కదా, అప్పుడు ఎట్లా ఎవరు నడుపుతారు, ఏం చేస్తారు? ఇంకా ఏదన్నా విస్తరించాలని కూడా ప్లాన్ చేస్తున్నారు
సార్, మా ఉద్దేశం ఏంటంటే క్లినిక్లు పెట్టి మేము మా దగ్గరికి రండి, మాకు కొంత ఫీజు ఇవ్వండి, మా దగ్గర కొన్ని మందులు కొనండి అనేది మా ముఖ్య ఉద్దేశం కాదు. మా ఉద్దేశం ఏంటంటే ఇది విస్తృతంగా బుద్ధుడు సంపాదించినటువంటి ఈ జ్ఞానాన్ని లేదా భారతీయ ధర్మంలో ఉన్నటువంటి, భారతీయ సంస్కృతిలో ఉన్నటువంటి ఈ వైద్య శాస్త్రాన్ని, ఈ వైద్య విధానాన్ని ప్రజలకి విస్తృతంగా తీసుకెళ్ళాలి.
వైద్య చికిత్సలు.
ఎలాంటి మందులు లేకుండా మన వంటిల్లే హాస్పిటల్గా, మెడికల్ షాప్గా ఉండాలి. మన ఇంట్లో ఉన్న వాళ్ళే డాక్టర్లుగా మారాలి.
మిత్రులారా, ఇలాంటి వీడియోల కోసం గతంలో మేము చేసిన వీడియోలను చూడండి. ఆరోగ్య సమస్యల కోసం వాటిని మీరు ఫాలో కండి. ప్రశ్నలు వేయటం మాత్రం మర్చిపోకండి. ప్రశ్నలు పంపించండి, డాక్టర్ గారికి పంపించవచ్చు, మాకు పంపించవచ్చు. డాక్టర్ గారి యూట్యూబ్ ఛానల్ కూడా మీకు చెప్పారు, గుర్తుపెట్టుకోండి. ఆ యూట్యూబ్ ఛానల్లో కూడా మీరు కామెంట్ చేయొచ్చు.
ఎలాంటి డాక్టర్లు లేకుండా మీరే డాక్టర్లుగా మారి ఈ సమాజం ఆరోగ్యమైనటువంటి సమాజాన్ని నిర్మించాలనేది మా సిద్ధార్థ ప్రకృతి ఆరోగ్య కేంద్రం లక్ష్యం. దీనికోసం మేము రాష్ట్రంలో అనేక ప్రాంతాలు, ఇప్పటికే తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో విస్తృతమైనటువంటి పర్యటనలు, మీటింగులు, సెమినార్లు, సభలు, సమావేశాలు పెట్టాం.
ఓకే,
వందల వేల మందితో పెట్టాం. ఇది ఇంకా మరింత విస్తృతంగా మీరందరూ కూడా ఆదరించాలా, మీరందరూ కూడా దీన్ని అర్థం చేసుకోవాలి. మీరు ఎక్కడికి పిలిస్తే అక్కడికి వచ్చి మేము సభలు, సమావేశాల ద్వారా, అవగాహన సదస్సుల ద్వారా ఇది విస్తరించాలని. త్వరలో మహారాష్ట్ర, తమిళనాడులో కూడా మాకు సంబంధాలు వచ్చినాయి. అక్కడ కూడా మేము నెక్స్ట్ మంత్ ఖచ్చితంగా మహారాష్ట్రలో, తమిళనాడులో కూడా, అట్లా మిజోరాంలో కూడా మా మిత్రులు ప్రొఫెసర్స్ ఉన్నారు, university professors, central university professors, వాళ్ళు కూడా సెంట్రల్ యూనివర్సిటీలో మీటింగ్ పెట్టాలన్నారు, అక్కడ కూడా పెట్టబోతున్నాం.
okay.
ఇట్లా ఒక 5 రాష్ట్రాలకి రాబోయే 2 నెలలు విస్తృతమైన సభలు, సమావేశాల ద్వారా వ్యాప్తి చేయాలని మేము డాక్టర్ టి వెంకన్న గారు, నేను, ఇంకొక వెంకన్న గారు, ఈ ముగ్గురు టీముగా విస్తృతంగా ఈ 5 రాష్ట్రాలు కూడా తిరిగి ప్రజలందరికీ కూడా, పేదలకి, మధ్యతరగతి వాళ్ళకి, ధనికులకి అనే తారతమ్యం లేకోకుండా, కుల మతాలకి తారతమ్యం లేకుండా అందరికి కూడా ఈ సమాజానికి ఆరోగ్య సమాజం నిర్మించాలని, ఆరోగ్యమైనటువంటి వ్యక్తులుగా మిమ్మల్ని అందరిని కూడా తీర్చిదిద్దాలనేది మా సిద్ధార్థ ప్రకృతి ఆరోగ్య కేంద్ర లక్ష్యం. మేము తక్కువ డబ్బులతోని తక్కువ రోజుల్లో పెద్ద జబ్బుల్ని కూడా తగ్గించవచ్చు. అలా మేము అనేక మంది క్యాన్సర్ పేషెంట్లకి, షుగరు, బీపీ, థైరాయిడ్, అనేక రకాల జబ్బులకి, పీసీఓడి, పీసీఓఎస్ అనేక రకాల జబ్బులకి మేము చికిత్సలు చేస్తున్నాం. NatureCure, ayurvedic, acupuncture and నాడీ థెరపీ, అలాగనే 7 remedies, homeo, electro 7 remedies కూడా మేము ఈ మధ్యకాలంలో దాని మీద కూడా ఒక అద్భుతమైనటువంటి ప్రయోగం చేశాము. దాన్ని కూడా పరిశీలించాం, మంచి మెడిసిన్ అనేది అర్థం చేసుకున్నాం. దాన్ని కూడా మేము అందించాలనుకుంటున్నాం. ఇవన్నీ కూడా భారతీయ వైద్య శాస్త్రాన్ని ప్రజలందరికీ అందించాలనుకున్నాం. మీరందరూ కూడా ఆదరించాలని, మీరందరూ కూడా హైదరాబాద్లో, ఖమ్మంలో, వత్సవాయిలో మేము నిర్వహించేటువంటి సిద్ధార్థ ప్రకృతి ఆరోగ్య కేంద్రాలని మీరు ఆదరించాలని, అలాగనే ఇంత చక్కటి అవకాశం ఇచ్చిన Bojja Bikshamaiah గారి ఛానల్ని మీరందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోవాలి.
కేంద్రం.
సారు అనేక సామాజిక అంశాలని, ఆరోగ్య అంశాలని ప్రజలందరూ కూడా పంచాలని ఒక చక్కటి 72 సంవత్సరాల వయసులో సారు ఆరోగ్యాన్ని, ఆయన వయసుని పక్కబెట్టి చాలా అద్భుతమైనటువంటి పనిని చేస్తున్నందుకే ఆయనకి మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా ధన్యవాదాలు. అలాగనే షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.
Thank you అండి. చాలా చాలా మంచి విషయాలు చెప్పారు.